హలో.
నాన్న నవాజ్, నేను నరసింహ వాళ్ళ అమ్మని.
చెప్పండి ఆంటీ.
నరసింహకి హైదరాబాద్లో జాబ్ వచ్చింది. నీ Friends వదిలి నేను పోలేనంటున్నాడు. కష్టపడి చదివించాను, నువ్వే వాడిని ఒప్పించి ఎలాగైనా హైదరాబాద్ పోయేలా చూడు.
సరే ఆంటీ, నేను చూసుకుంటా. రే, ఈ నరసింహ ఉన్నాడే, మంచి తెలివైనవాడు. మనల్ని అవసరానికి ఒకటే వాడుకుంటాడు.
అవునా?
వాడు ఎప్పుడూ నాకు డబ్బులు కూడా అడగడు, ఎందుకంటే వాడికి మరీ తిరిగి ఇచ్చేంత స్తోమత కూడా లేదు. <laughs> నువ్వెప్పుడు వచ్చావురా?
రే, నాకు జాబ్ వచ్చింది.
అయితే నేనేం చేయాలి? నిన్నెవడు పట్టుకొని కూర్చున్నాడు, పో.
వీడు నా కోసం ఏమైనా వచ్చాడా? అన్ని మాటలు అన్నాక ఇంకెందుకు వస్తాడులే.
మన స్నేహితుడు బాగుపడతాడంటే ఇలాంటివి ఎన్ని చేసినా తప్పులేదు.